న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం karimnagar నగరపాలక సంస్థలో పనిచేసే కార్మికులు సమ్మెకు సిద్ధమయ్యారు. బీఆర్టీయూ, సిఐటియు సంఘాలు ఐక్య కార్యాచరణ కమిటీగా ఏర్పడి కార్మికుల సమస్యలపై సమ్మె నోటీసును ఇచ్చారు. శానిటేషన్లో చెత్త సేకరణ చేస్తున్నటువంటి వాహనాలు, ట్రాక్టర్లు, స్వచ్ఛటోల్ స్వీపింగ్ వాహనాలు, డంపర్, ప్లేసర్ వ్యాన్ మరియు ఇతర వాహనాల రిపేర్లు దాదాపుగా 2 సంవత్సరాల నుంచి చేయించటలేదని, వాహనాలు పూర్తిగా చెడిపోయి వాటిని నడపడానికి డ్రైవర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారని, అయినా కూడా 2 సంవత్సరాల నుంచి వాహనాలను నడుపుతూ మున్సిపల్కు సహకరిస్తూ ఉన్నామని, అయినా కూడా ఇప్పటి వరకు అధికారులు ఈ సమస్యలపై స్పందించడం లేదని, వెంటనే వెహికల్స్ రిపేర్లు చేయించాలని, లేని ఎడల ఆగస్టు 5వ తేదీ నుంచి అన్ని వాహనాలను బంద్ పెట్టి సమ్మెలోకి వెళ్తామని స్పష్టం చేశారు.
మరి karimnagarలో మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు సమ్మె నోటీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. గత 2 సంవత్సరాల నుండి మరి ఈ శానిటేషన్ చెత్తను సేకరిస్తున్నటువంటి వాహనాల రిపేర్లను చేయించాలని చెప్పేసి గత 2 సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నా ఇప్పటి వరకు దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. మరి అలా శానిటేషన్ వ్యవస్థలో ఉన్నటువంటి మోటార్ వెహికల్లు నడుపుతూ ఉంటే డ్రైవర్లు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. మరి ఆ బండ్లు నడుస్తా లేవు, వాటికి చీరలు కట్టుకొని మరి మనుషులు నూకుతూ వాటిని నడపాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఇవాళ మున్సిపల్లో డ్రైవర్లు అనేకమైన ఇబ్బందులకు గురవుతూ మరి బండ్లను వెహికల్స్ నడుపుతూ ఉన్నారు. వెంటనే ఈ వెహికల్స్ రిపేర్ చేయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు మున్సిపల్ కార్మికులకు ఉన్నటువంటి సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ.
karimnagar కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి వర్కర్లకు సంబంధించింది దీర్ఘకాలికంగా వర్షాలు పడుతూ ఉన్నాయి. కంటిన్యూగా వర్షాలు పడుతున్నటువంటి కార్మికులకు రెయిన్ కోట్లు లేవు. అలాగే వాళ్ళకు బట్టలు ఇవ్వాల్సిన సంవత్సరానికి బట్టలు ఇవ్వాల్సింది బట్టలు ఇవ్వలేదు, పరికరాలు ఇవ్వలేదు. వాళ్ళకు సంబంధించిన షూస్ కానీ ఏమి కూడా ఇవ్వకపోవడం అనేది జరుగుతూ ఉంది. గత అనేక సంవత్సరాల నుంచి రిప్రజెంటేషన్ చేసినప్పటికీ ఏవి కూడా సమస్యలు పరిష్కారం కాలేదు. స్థానికంగా కమిషనర్ పరిధిలో ఉన్నప్పటికీ సమస్యలు పరిష్కారం కాలేదు. కాబట్టి ఐక్య కార్యాచరణగా సిఐటియు అండ్ బీఆర్టీయు రెండు సంఘాల ఐక్యంగా సమ్మె నోటీస్ ఇస్తూ ఉన్నాం. ఇది 5 తారీఖు నుంచి ట్రాక్టర్లకు సంబంధించింది మొత్తం కార్పొరేషన్ పరిధిలో నడిచే వాహనాలు మొత్తం బంద్ చేస్తాం. అలాగే వర్కర్లకు సంబంధించింది 8 తారీఖు నుంచి వర్కర్లు మొత్తం టోకెన్ సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.